హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ జిల్లేడాకులు పెట్టుకొని నీళ్లు పోసుకున్నారా? మేమైతే పెట్టుకొని చేసినాము. దొరికిన వాళ్ళు చేసినారు, దొరకని వాళ్ళు లేదు. కాకపోతే ఖచ్చితంగా ఎక్కడున్నా తెచ్చి మాత్రం మొత్తానికి చేస్తారు. చేసుకోండి మీరు కూడా. ఇదండి, మేము కూడా ఇక ఎట్లా చేయాలో పూజ, ఎట్లా పొంగల్ వండాలో పిడకలు తెచ్చి పెట్టినాను. పొంగల్ చేస్తాను, చూపిస్తాను చూడండి. కొత్త కుండ తెచ్చినాను, బాగా దాన్ని నీట్గా కడిగేసి పసుపు రాసినాను. దీంట్లో కొత్త కుండలో ఇంకా బియ్యము పప్పు వేసి పొంగల్ వండి దేవుడికి సూర్యుడికి పిడకల మీద వండి పెట్టాలా చూపిస్తాను మళ్ళా. ఇదిగోండి, పూజ రూమ్లో పూజకు రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ చింకు పూలు బాగా పూస్తాయి మన చెట్లలో. సరే, లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ చెంకు పూలన్నీ కోసుకొచ్చిన్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతా ఉన్నాను. ఇదండి, ఇటుక రాళ్ళు లేవనేసి పొయ్యి కుమ్మరి పొయ్యి తెచ్చినాను. అది మట్టి పొయ్యే కదా, అది కూడా. ఇదో పిడకలు దాంట్లో వేసినాను. ఇదండి, కర్పూరం పెట్టినాను. కర్పూరం పెట్టి వెలిగించాల. పెద్ద పెద్దవి అయితే బిన్న ఎలగవనేసి చిన్న చిన్నవి తయారు చేసినాను పిడకలు. ఇదండి, చిన్న చిన్నవి బిన్న వెలగుతాయని పలసగా చిన్న చిన్నగా తయారు చేసినాను. ఇదండి, పప్పు అయితే నానబెట్టేసినాను, బియ్యం పప్పు. ఇదో. పొంగలికి పెట్టేసినాను. పొంగల్ అయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ చేసుకోండి. రథసప్తమి అంటే పిడకలతోనే తయారు చేసి పొంగల్ దేవుడికి పెడతారు. ఈ మారి ఓపుకుంటే చేసుకునేటికంటే చేసి పెడితే దేవుడికి మంచిదండి. చూడండి, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం రెడీ. పిడకలతో కాబట్టి లేట్గా అయింది, అయినా తొందరగానే అయింది లేండి. పొంగల్ అయితే రెడీ. ఇంట్లోకి తీసుకెళ్ళి నైవేద్యం పెడతాం దేవుడికి. రండి చూద్దాం.
చిక్కుడుకాయలు పెట్టి దానికి డెకరేషన్ చేస్తాను. చిక్కుడుకాయలు పెట్టి రథం లాగా పెట్టాను. ఇదండి, ఈ విధంగా చేసుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. నేనైతే ఇట్లా చేస్తాను. దీంట్లో చిక్కుడు ఆకులు పెట్టి దాంట్లో నైవేద్యం పెడతాను. ఈ విధంగా ఆకులన్నీ పెడతాను. ఈరోజు విశేషం దీంతోనే, చిక్కుడు ఆకులతోనే నైవేద్యం దీంతోనే పెడతారు. రథం దీంతోనే చేస్తారు. అన్నీ ఎక్కువ చిక్కుడుకాయలు, రేగ్గాయలు, తర్వాత జిల్లేడు ఆకులు ఈరోజు వాడతారు ఆయనకి ఇష్టమైన వాటిని. ప్రతి సంవత్సరము ఇట్లే చేసుకుంటాను నేను.